జీవితంలో చాలా భాగం ఒట్టిగా పాడు చేసుకున్నాను. అశాశ్వతమైన వాటికి టైం వెచ్చించి జ్ఞానం, ఆలోచన అంతా పాడు చేసుకున్నాను. అయిపోయి చివరికి వచ్చాను. ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. ఆ పిలుపు అందుకోక మునిపే కొంతైనా ఆయన కోసం తృప్తిగా చేసి పిలుపు అందుకొని వెళ్ళిపోవాలి అని ఆలోచనలోకి వచ్చారు తల్లులు. అందుకే అందరికీ ప్రేమతో చెప్తున్నాను, ఆయన ఎప్పుడు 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 వెతకాలట. దానివల్ల ప్రయోజనం ఏంటి? ఆయన్ని బాగా తెలుసుకోగలుగుతాం. జీవిత ఆరంభంలోనే దేవుణ్ణి కానీ కలుసుకోగలిగితే బాగా తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు ఉదాహరణకి నేను 20 ఏళ్ల ప్రాయంలో పట్టుబడ్డాను అనుకుందాం. మరో 20 దాటేసరికి మీకు చెప్పగలుగుతున్నాగా కొంత అనుభవం. ఏమండి, అవునా? ఏం అనుభవం నీ బొంద అంటారా? లేదురయ్యా, కొన్ని నేర్చుకున్నామంటారా? నేర్చుకున్నా అంటే చేయొత్తండి, కొంచెం దేవుని కృతజ్ఞతలు చెప్పుకుంటా. Thank you అండి. నేను ఇప్పుడు పట్టబడితే మీకేం నేర్పుతా? నేను 20లో పట్టబడ్డాను కనుక మరో 20 దాటేసరికి మీకు నేర్పగలిగా. ఎందుకు? 20 ఏళ్ళు ఆయనతో నడిచాను కాబట్టి. తమ్ముడు, ఎవనుడా ఎవనుడా చిన్నోడా ఇన్నానా? 20లో పట్టబడ్డా, 20లో దేవుని కనెక్ట్ అయ్యా. మరో 20 దాటేసరికి 20 ఏళ్ల నడక అనుభవాలు ఈరోజు నీకు చెప్పగలుగుతున్నా. అదే నేను 20 20 40 పోగొట్టి 40లో పట్టబడితే నేను వచ్చి అడుగు కూర్చునేవాడిని. ఏడుంది ఆయన హలేలుయా అనగానే హలేలుయా అనుకుంటూ కూర్చునేవాడిని. ఏం చేసేవాడిని తెలియదుగా. ఇదండి ప్రాబ్లం. మనము ఆయనను పెందలకడనే తెలుసుకున్నందువల్ల, పెందలకడనే కలుసుకున్నందువల్ల, పెందలకడనే ఆయనను ఎరుగుట అనేది మొదలు పెట్టడం వల్ల మన టైం సఫలత. అంతేకాదు, మనం ఆయనను గురించి బాగా తెలుసుకోగలం, సమీపంగా వెళ్ళగలం. అంతేకాదు, ఆ దశలో మనం దేవుని కనెక్ట్ అయినప్పుడు భూమి మీద మనం తలపెట్టిన కార్యాలకు కూడా మంచి జ్ఞానం అబుద్ధి. భక్తుడు అనేవాడు తిక్కలోడు కాదు, భక్తుడు అనేవాడు మేధావి. సృష్టికర్తను కలుసుకొని సృష్టికర్త ధ్యాసలో ఉన్నోడు తిక్కలోడు కాదు, మేధావి. భూమి మీద ఉన్న మేధావులందరూ వాళ్ళ ఈ భూమి మీద జీవితాలకు సంబంధించి వెతుక్కుంటే, భక్తుడు అనేవాడు దేవుణ్ణి వెతికినటువంటి వాడు ఇక్కడ ఉండగానే అక్కడికేసాడు ప్లాను. మరి ఎవరు తిక్కలోళ్ళు, ఎవరు మేధావులు? ఇక్కడున్న 70, 60, 80 సంవత్సరాలు, 100 సంవత్సరాల జీవితాన్ని గురించి తిప్పలబడేవాడు మేధావా? ఈ జీవితంలో ఉండగానే శాశ్వతత్వాన్ని గురించి ప్లాన్ వేసిన వాడు మేధావా? ఎవరు సోదరులు, ఎవరు మంచోళ్ళు మీరు చెప్పండి. ఇక్కడ ఉండగానే అక్కడికి వేశాడు చూడు. రేపు ఆత్మరక్షణ గురించి ఆలోచించాడు చూడు, నిత్యత్వంలో జీవితాన్ని గురించి ఆలోచించాడు. అది తెలివి.
ఈ జ్ఞానం ఎవరిస్తారు? దేవుడే. ఒడిశాల విసిరి వెంట్రుకను గట్టి విసరండ్రా అంటే 600 మంది ఉన్నారంట సౌలు రాజు సైన్యంలో. ఒడిశాలో రాయబెట్టి గిరా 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 తిప్పి విసిరితే వెంట్రుక దిగిపోయింది. అంత గురి కలిగిన వాళ్ళు. కానీ ఒక్కడు పోలా గోలియాత్ మీదకి. ఎందుకు? ఆ ఐడియా రాలా. ఒడిశాలను ఉపయోగించి వాడిని ఇట్లా కూలగొట్టొచ్చు అన్న ఐడియా వాళ్ళకి రాలా. వాళ్ళు ఏ కాడికి వాడేది ఎంత పొడుగున్నాడని చూస్తున్నారు. స్తోత్రం. ఇంత పొడుగున్నాడు అది మనిషి అయి రాక్షసుడు, ఈడేంది ఎత్తున్నట్టేందిరా అసలు? అయినా పైనుంచి కింద దాకా కవచాలు వేసుకున్నాడు. ఇప్పుడు మన కత్తి ఉండి ఏం లాభం, ఈటుండి ఏం లాభం, బాణం ఉండి ఏం లాభం, ఏది ఉండి ఏం లాభం? ఎడగొట్టాలా? అంత పెద్ద డాల్ ఉంది, బగారు డేషా మీద ప్లేట్ లాగా. అరే మనం ఈటి విసిరినా సరే వాడు ఊరక అంచు అడ్డం పెట్టినా సరే అది పడిపోద్ది. డాలు పెద్ద డాలు, చక్రం పెద్ద డాలు, అంత పెద్ద ఈట, అంత పెద్ద డాలు, అంత పొడవు మనిషి, నిలువున కవచాలు. అబ్బా కష్టమండి మేధావులు. కానీ వేకువనే వెతికేవాడు వచ్చాడు ఆడికి. ఎవరిని వెతికేవాడు? యా దావీదు. చూశాడు, వీళ్ళు కత్తులు ఈటలు బళ్ళాలు తీసుకున్నారు, వాడేమో అన్ని పైనుంచి కింద కవచాలు వేసుకున్నాడు. సో వాడిని ఎదుర్కోవటం కష్టం. నేను ఎట్లా వీడిని ఎదుర్కోవచ్చు? దేవా, తళుక్కును మెరిసింది మెరుపు. స్తోత్రం. దావీదు, వాడి చేతిలో డాలుందా? లేదు ప్రభా, పక్కోడి చేతిలో ఉంది. డాలు పక్కోడి చేతిలో ఉంది. మరి డాలు పక్కోడి చేతిలో ఉన్నప్పుడు వాడిని కొట్టొచ్చుగా? అవును కదా, కొట్టొచ్చుగా. దేంతో కొట్టాలి? ఈట తీసుకొని కొట్టొచ్చుగా. పిచ్చోడా, నువ్వు ఈట తీసుకుంటే వాడు వాళ్ళ డాలు తీసుకుంటాడు. అప్పటిదాకా పక్కోడి దగ్గర ఉంది డాలు. నువ్వు ఈట తీసుకున్నావు అనుకో, మరి ఈడేదో ఆయుధం ప్రయోగించబోతున్నాడు నా మీద అని వెంటనే పక్కనోడి దగ్గర డాలు తీసుకుంటాడు. డాలు ఇటు రాని పాయింటే ప్రభువా. మరి బాణం, నువ్వు బాణం తీసుకున్నావు డాలు తీసుకుంటాడు, కరెక్టే. కత్తి తీసుకున్నా కూడా డాలు తీసుకుంటాడు కాడు. నేను కత్తి తీసుకొని పోయినా డాలు తీసుకుంటాడు. ఇప్పుడు నేను ఏది తీసుకుని పోయినా వాడిని వాడు కాపాడుకుంటాడు, డాలు అడ్డం పెట్టి నన్ను వేసేస్తాడు. ఐడియా ఈ తండ్రి. స్తోత్రం. అందుకే వాడు ఆయుధాలు అనుకునేవేవి నువ్వు తీసుకెళ్ళకూడదు.
వాడు నిన్ను తక్కువ అంచనా వేయాలి, అంతే, సింపుల్. వాడికి ముందుకు నువ్వు ఆర్భాటం వెళ్ళవా, పిల్ల చేష్టలుగా వెళ్ళు. వాడు నిన్ను చూసి నవ్వుకోవాలి. నువ్వు యుద్ధానికి వస్తున్నట్టు వాడికి అర్థం కాకూడదు. ఎట్లా చేయాలి నాయన? దావీదు, నీ యొద్ద ఏముంది? నా దగ్గర చేతి కర్ర ఉంది, రైట్. ఇంకా ఇంకా ఒడిసేలు ఉంది, రైట్. పో, నీ యొద్ద ఉన్నదాన్నే తీసుకొని పో. ఒడిశాలతోనా? అవును పో. మరి రాళ్ళు అక్కడ ఏరు, పో, అక్కడ పోయి ఆ ఏటిలో నున్న రాళ్ళు ఏరుకో. సూపర్. ఇప్పుడు నేను ఒడిశాలు తీసుకొని పోతే అది కత్తి కాదు, ఈట కాదు, బల్లెం కాదు, బరిస కాదు, బాణం కాదు. కాబట్టి ఇవేవి కావనుకున్నప్పుడు వాడు డాలు పట్టుకోడు. డాలు పట్టుకోకపోతే నేను వాడిని ఆడగొట్టాలి, ఆడగొట్టచ్చు. మరి అంతమంది ఉన్నారు కదండి, రాజు మొదలుకొని సైనికుల వరకు, ఆఖరికి దావీదు అన్నలు కూడా ఉన్నారు అక్కడ. ఒక్కడికి కూడా ఐడియా రాలా. వాళ్ళు తిక్కలోళ్ళు కాదు, ఎట్లా పోతే వాడు ఎలా అలర్ట్ అవుతాడో వాళ్ళకి తెలుసు. అందుకే ఇశ్రాయేలుకు జై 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 అంటున్నారు. వాడు రాగానే ఇవాళ కూడా వస్తున్నాడు వీడు, రోజు వస్తున్నాడు వీడు, ఆగిపోతున్నారు. తన భక్తుడు, తన దాసుడు, కాసేది గొర్రెలే, కానీ వెతికేది దేవుణ్ణి. చూడండి ఎట్లా మెరుపులాంటి ఆలోచన ఎట్లా ఇచ్చాడు చూడండి. నిజంగా దావీదు అనుకున్నట్టే చేశాడు వాడు. కర్ర ఒడిసేల, కత్తి లేదు, ఈట లేదు, బడిసె లేదు, బాణం లేదు. కర్ర ఒడిశాలు తీసుకుని వచ్చారు. ఎవడు వీడు? ఎరా మీ దగ్గర ఇంకా ఇంతకు మించి లేరా ఈ పిల్లలు? ఏది పిల్లలు కాకుండా మీరు రారా? మీరు మీ దగ్గర లేదా గుండె లేదా? ఏంది వీటి సంగతి ఏంది? ఎరా కర్ర తీసుకొని వస్తున్నా కుక్కను అనుకున్నా అంటారా? నువ్వు అలా అనుకోవాలనే నేను ఎలా వస్తున్నా. దేవునికి స్తోత్రం. కావాలంటే మీ ఇంటికి పోయి చదువుకోండి, అదే ఉంటుంది. కర్ర తీసుకొని వచ్చుచున్నావు, నేనేమన్నా కుక్కనా? నువ్వు అలా అనుకోవాలని నీకు గెటప్ తోస్తున్నా. ఐడియా నాది కాదు, ఆయింది. ఇప్పుడు చెప్పండి, దేవుని భక్తి సాధన నిష్ఫలమా? ఎప్పుడు మెరిపించాలప్పుడు మెరిపిస్తాడు తల్లి నీకు ఆలోచన ఆయన.
నువ్వు కరెక్ట్గా చేసావంటే, సరిగ్గా దేవుని పాదాలు పట్టుకొని ఒక ప్రయత్నం చేసావంటే చుట్టూ చూసే వాళ్ళకి మైండ్ బ్లాక్ అయిపోద్ది అంతే. ఇప్పటికే కొన్ని అనుభవాలు ఉన్నాయి నీకున్నాయి ఆల్రెడీ. దేవుని బట్టి నువ్వు చేసిన కార్యాలు సక్సెస్ అయినప్పుడు కొంతమంది ఇలా అయిద్దని అసలు ఊహించలేదు మేమని నిన్ను గనపరిచిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతమందికి ఉంది అనుభవం అది? మళ్ళీ అంతసేపు ఫీట్లు చేసినోడికి అందదు అది. ఎందుకంది ఇది? ఆయనను ప్రేమించి వారికి ఇస్తాడు. ఒక మెరుపు. ఫరో దగ్గర చాలామంది మేధావులు ఉన్నారు, ఎవడో కాల. యోసేపు పోయి ఇలా జరగబోతుంది సార్ అన్న, అంతే. మరి ఎట్లా వాటిని స్టాక్ చేయటం? 7 ఏళ్ళు ఎలా స్టాక్ చేయాలి వాటిని? భూగర్భంలో చలువ గదులను నిర్మింపజేశాడు యోసేపు. ఈజిప్ట్లో భూగర్భంలో ధాన్యమును నిల్వ ఉంచడానికి చలువ అప్పట్లోనే ఏసీ గదులు ప్లాన్ చేశాడండి. ఏసీ మిషన్లు ఎక్కడ ఉన్నాయి? ఏసీ గ్యాసులు మిషన్లు ఏడున్నాయి? ఏం చేశాడు? భూగర్భంలో ఒక విధమైన రాతితో నిర్మాణం జరిగించాడు. చలువ రాయి ఉంటుంది చూడు. భూగర్భం మామూలుగానే కూలింగ్ ఉంటుంది ఒక స్థాయి వరకు. దానికి తోడు ఈ మెన్షన్ చేసి ఒక భూగర్భంలో బంకర్ల లాగా రెడీ చేశాడు మొత్తం. మీరు నెట్లో సెర్చ్ చేస్తే అవి మీకు దొరుకుతాయి, కనపడతాయి. యోసేపు ప్లాన్ అది. మరి ఈజిప్ట్లో చాలామంది మేధావులు, ఎవడు చేయాల ఆ పని? ఈ మెరుపు ఎవరికి మెరిసింది? శుభ్రంగా అందులో భద్రం చేపించాడు. పండిన పంటంతా అదిగో మొత్తం అందులో నిల్వ పెట్టించాడు. పైన ప్యాక్, లోపల ధాన్యం చెడదిక, చల్లగా ఉంటుంది లోపల. స్తోత్రం చెప్పు. 7 ఏళ్ళైనా సరే కదలది, ఫ్రెష్గా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. మళ్ళీ ఏంది ఆయన చేసేది? ష్ ఏంటిది అది? మరి అంతే కదండి. వాళ్ళే పెద్ద ఇంజనీర్లా ఏమన్నానా? వాళ్ళు కాదు, కానీ వాళ్ళు హత్తుకున్నారు చూడు, పరమ ఇంజనీర్ ఆయన. దేవుని పాదాల దగ్గర కూర్చుని నేను చేసేది అంతే చేస్తా. నేను హడావుడిగా పరిగెత్తి వస్త్రములు చేయను. నేను హడావుడిగా పరిగెత్తి వస్త్రములు పరిగెత్తిన వాళ్ళని చూసి అమ్మో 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 పోతున్నారు పోతున్నారు పోతున్నారు. నేనేమి ఎవరి దగ్గర? ఆయన కాళ్ళ దగ్గర కూర్చుంటా. ఏం చేయమంటావు? ఉండరా అంటాడు. వెళ్ళాల్సిన అవసరం అయితే వెళ్ళరా అంటాడు. చెప్పిందా కూర్చుంటా. ఏందని ఒక మెరుపు మెరిపిస్తాడు. ఆ మెరుపు మెరిసిందా కూర్చుంటా. మరి ఒట్టిగా పంపిడు, ఆయన దగ్గర పోయి కూర్చుంటే జ్ఞానం ఇచ్చి, వివేచననిచ్చి, తెలివినిచ్చి, ఐడియా ఇచ్చి పో అంటాడు.
మరి ఏందనుకున్నా ఏసై అంటే? ఇక అప్పటి నుంచి పొద్దున పోయి సాయంత్రం దాకా తిప్పలు పడ్డోళ్ళందరూ ఒక దారి అయిపోతారు. నువ్వు వెళ్తావు, నీదే ఓకే అయిపోయింది. అది జీవితానికి సంబంధించినటువంటి విషయాలైనా, ఆత్మకు సంబంధించిన విషయాలైనా మహామేధావి దేవుడు. ఆ మేధావితో అంటగాగమని చెబుతున్నా టోటల్గా నేను. అది సోదోళ్ళతో కాదు, ఎవరితో బాయ్, ఎవరితో? సోదోళ్ళతో, ఆ ఎర్రమందులతో, ఈ ఆఫ్ మైండ్ వాళ్ళతో కాదు. ఆ మేధావితో కూర్చోవాయా, మేధావితో ఫ్రెండ్షిప్ చేయవాయా, మేధావితో సహవాసం చేయమని చెబుతున్నాను నేను. అప్పుడు ఎక్కడ ఏ సిచ్యువేషన్లో ఏ స్టెప్ తీసుకోవాలో మెరుపు ఆయన మెరిపిస్తాడు. ఆ ఘట్టంలో నువ్వు చేసిన పని చూసినప్పుడు ఒక్కొక్కడికి మైండ్ వచ్చి అడుగుతారు సచ్చినట్టు, ఎట్లా నీకు ఐడియా వచ్చిందని. అదే లేదు ఆయన.